శ్రీ అభయాంజనేయ స్వామి నూతన దేవాలయ ప్రతిష్టా మహోత్సవ వేడుక. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చెర్లపాలెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి నూతన దేవాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, రాజా రామ్మోహన్ రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు హనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతులు పాల్గొని స్థానిక ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డిలు సంయుక్తంగా మాట్లాడుతూ చెర్లపాలెం గ్రామంలో శ్రీ అభయాంజనేయ స్వామి నూతన దేవాలయ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం ఆనందదాయకమని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆంజనేయ స్వామిని వేడుకోవడం జరిగిందని తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వం గుళ్ళు గోపురాల రక్షణకే కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఆకృతమస్మభ్యం దత్తాం వరుణస్య మన్యుః ప్రియం దదాన
ధన్వనాగా ధన్వనాజింజ
జయేమ ధన్వనా దేవ్రా సర్వో జయేమ
మనుష్యత్రో
సర్వా.
సకల దేవతాశీర్వచన యోగ్యత ఫలతా సిద్ధిరస్తు.
ఏం కాదు, ఏం కాదులే, ఏం కాదులే.
కుర్యాత్ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ.
నాయనా మైక్ సెట్ ఒక మైకు మాత్రమే వస్తుంది, ఇంకా మైకు రావట్లేదు.
ఉండబడేటువంటి యొక్క అందరికి కూడా గ్రామ సంబంధించినటువంటి కార్యక్రమమే ఉండేది. కానీ భగవంతుడు అంటున్నాడు ఏమిటి అంటే, ఈ కార్యక్రమం చక్కగా విజయవంతంలో రాష్ట్రమంతా మారుమోగాలి అని చెప్పేసి రాష్ట్ర స్థాయిలో ఒక ఉన్నత పదవి.